Bro, RRB technician grade 3 ITI based promotion ఎలా ఉంటాయి ఒక వీడియో చేయి బ్రో. ఓకే గైస్, ఈ వీడియోలో మనం ఏంటంటే RRB Technician Grade 3 అలాగే గ్రూప్ డి ఐటీఐతో ప్రమోషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఒకవేళ మీరు గ్రూప్ డిలో జాయిన్ అయినా కానీ, టెక్నీషియన్ గ్రేడ్ 3లో జాయిన్ అయినా కానీ ఫ్యూచర్ ప్రమోషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఓకేనా? Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో ముందుగా ఏంటంటే గ్రూప్ డిలో ఎవరైనా జాయిన్ అయితే కనుక, ఓకేనా, గ్రూప్ డి ఒకవేళ గ్రూప్ డి పోస్ట్ వచ్చి గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక యూఆర్ వాళ్ళ ప్రమోషన్ ఎలా ఉంటుంది, ఓబీసీ వాళ్ళ ప్రమోషన్ ఎలా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ప్రమోషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఒకవేళ మీరు గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక ఇది లెవెల్ 1 పోస్ట్, ఓకేనా. గ్రూప్ డి వచ్చేసి లెవెల్ 1 పోస్ట్ అన్నమాట, ఓకేనా. అలాగే టెక్నీషియన్ వచ్చేసి level 2 post. Okay, so group డిలో assistant పోస్ట్లో జాయిన్ అయితే కనుక, ఇప్పుడు IT చేసేసారు కదా గ్రూప్ డికి, సో IT base మీద కనుక మీరు గ్రూప్ డిలో టెక్నికల్ పోస్ట్ మీకు అసిస్టెంట్గా వచ్చింది అనుకో, ప్రమోషన్ ఎలా ఉంటుంది? ఓకే, ముందుగా మీరు గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు. ఓకే, ఆ తర్వాత ఏంటంటే ప్రమోషన్ ఎప్పుడు అవుతుంది అంటే మినిమం 3 ఇయర్స్ పడుతుంది ప్రమోషన్కి, ఓకేనా. మినిమం 3 ఇయర్స్ అయితే పడుతుంది ఎవరికి? యూఆర్ వాళ్ళకి. ఓకే, you're వాళ్ళకి ప్రమోషన్ రావడానికి, ఫస్ట్ ప్రమోషన్ రావడానికి కనీసం 3 సంవత్సరాలు పడుతుంది, ఓకేనా. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మినిమం 1 ఇయర్ అన్నమాట, ఓకేనా. మినిమం 1 ఇయర్లో ప్రమోషన్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. 1 ఇయర్లో ప్రమోషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి కూడా కనీసం 3 సంవత్సరాలు అయితే ప్రమోషన్ రావడానికి టైం పడుతుంది అనమాట. ఇది జస్ట్ నేను చెప్పాను. అక్కడ క్యాడర్ బట్టి ఏంటంటే కొన్నిసార్లు you're OBC వాళ్ళకి 4 ఇయర్స్ పట్టొచ్చు, కొన్నిసార్లు 5 ఇయర్స్ పట్టొచ్చు ఫస్ట్ ప్రమోషన్ రావడానికి, ఓకేనా. బట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కనీసం 1 ఇయర్లో ప్రమోషన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఎట్లా అయితే మీకు ఫస్ట్ ప్రమోషన్ వస్తుందో మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3గా ప్రమోట్ అవుతారు, ఓకేనా. అక్కడికి సేమ్ టైం పీరియడ్ అన్నమాట. మళ్ళీ ఇక్కడి నుంచి జనరల్ వాళ్ళకి ఒక 3 ఇయర్స్ అయితే మళ్ళీ నెక్స్ట్ ప్రమోషన్కి పడుతుంది జనరల్గా, ఓకేనా. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 1 లేదా 2 ఇయర్స్లో ప్రమోషన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇది నెక్స్ట్ మీరు గ్రేడ్ 3 నుంచి సెకండ్ ప్రమోషన్ వచ్చిన తర్వాత మీరు టెక్నీషియన్ గ్రేడ్ 2గా ప్రమోట్ అవుతారు అన్నమాట, ఓకేనా. ఆ తర్వాత సేమ్ టైం పీరియడ్ ఉంటుంది. నెక్స్ట్ గ్రేడ్ 2 నుంచి మీరు గ్రేడ్ 1 లేదా సీనియర్ గ్రేడ్ 1 టెక్నీషియన్ అవుతారు మీరు ఎప్పుడు, అక్కడికి 3 సంవత్సరాల తర్వాత, ఓకేనా. నెక్స్ట్ మీ ప్రమోషన్ వచ్చేసి గ్రేడ్ 1. ఆ తర్వాత మీరు ప్రమోట్ అవుతారు ఎంసీఎంగా, ఓకేనా. ఆ తర్వాత ఒకవేళ మీరు ఆ టైంకి రిటైర్ అవ్వకపోతే కనుక జేఈ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత సీనియర్ సెక్షన్ ఇంజనీర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మోస్ట్లీ ఎవరైతే గ్రూప్ డిలో జాయిన్ అవుతారో వాళ్ళు ఈ ఎంసీఎం వద్దే రిటైర్ అయిపోతారు అన్నమాట, ఓకేనా.
ఓకే, ఇది కాకుండా మనం డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా గ్రేడ్ 3 నుంచి జేఈ అవ్వడం ఎలా? ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఎవరైతే గ్రూప్ డిలో జాయిన్ అయ్యారో ఫస్ట్ ప్రమోషన్ వస్తుంది కదా Technician Grade 3 అయ్యాక, అర్థమవుతుంది కదా? Technician Grade 3 అయ్యాక మినిమం సర్వీస్ వచ్చేసి 3 సంవత్సరాలు చేయాలి. ఓకేనా? గ్రూప్ డిలో జాయిన్ అయ్యి ఫస్ట్ ప్రమోషన్ వచ్చిన తర్వాత Technician Grade 3 అవుతారు కదా, కనీసం 3 సంవత్సరాల టైం పీరియడ్ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఒకవేళ డిపార్ట్మెంటల్ ఎక్కడ మీరు వర్క్ చేసే దగ్గరే డిపార్ట్మెంటల్ జేఈ వేకెన్సీ వస్తే గనక మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు జీడీసీ కోటాలో. ఓకేనా? అప్పుడు మీరు ఎగ్జామ్ రాసి సేమ్ ఎగ్జామ్ నార్మల్ ఎగ్జామ్ ఎలా అవుతుందో అలానే జరుగుతుంది, కాకపోతే ఒకే ఎగ్జామ్ ఉంటుందన్నమాట. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఒకే ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో కూడా మంచి టాప్ మార్కులు తెచ్చుకోవాలన్నమాట. ఓకేనా? టాప్ మార్కులు తెచ్చుకోవాలి, అందరూ కూడా సమానంగా ఉంటుంది, ఒక మెరిట్ అనేది ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ డిపార్ట్మెంటల్ వేకెన్సీ అనేవి తక్కువ వస్తాయన్నమాట. 1, 2, 3 లేదా ఎక్కువ ఎక్కువ 4 పోస్టుల వరకు వస్తుంటాయి. ఈ 4 వేకెన్సీకి అందరూ సెడ్లో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటారు అన్నమాట. I mean ఆ సెక్షన్లో ఆ క్యాడర్లో వర్క్ చేసే వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఓకేనా? అందుకే ఎక్కువ మార్కులు వస్తేనే ఆ జేఈ పోస్ట్ అనేది ఇస్తారన్నమాట. అలా సో అలా మినిమం Technician Grade 3 అయిన తర్వాత 3 years service చేసిన తర్వాత ఒకవేళ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ జీడీసీలో జేఈ వస్తే అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ఇక్కడి నుంచి డైరెక్ట్గా జేఈ అనేది అయిపోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇలా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఒక డౌట్ రావచ్చు, అన్న Technician Grade 3 మరి IT కదా, మా దగ్గర డిప్లొమా లేదు, జేఈకి ఎలా ఎలిజిబుల్ అంటే అదే నేను చెబుతున్నాను. టెక్నీషియన్ గ్రేడ్ 3గా ప్రమోట్ అయ్యి 3 years service చేస్తారు కదా, ఇదే మీ ఎలిజిబిలిటీ అన్నమాట. ఇక్కడ మీకు డిప్లొమా అవసరం లేదు, బీటెక్ అవసరం లేదు, ఓకేనా, ఇవేవి అవసరం లేదు. మీరు 3 years minimum service చేసిన తర్వాత ఎలిజిబుల్ అయిపోతారు జేఈ పోస్ట్కి డిపార్ట్మెంటల్గా. ఓకే, గుడ్, అర్థమైంది కదా. ఇప్పుడు ఒకవేళ గ్రూప్ డి కాకుండా డైరెక్ట్గా టెక్నీషియన్ గ్రేడ్ 3లో జాయిన్ అయితే కనుక టెక్నీషియన్ గ్రేడ్ 2గా ప్రమోట్ అవుతారు, అలాగే టెక్నీషియన్ 1గా ప్రమోట్ అవుతారు, ఆ తర్వాత ఎంసీఎంగా ప్రమోట్ అవుతారు. ఆ తర్వాత మీరు ఒకవేళ రిటైర్ అవ్వకపోతే కనుక జేఈ అయిపోతారు, ఆ తర్వాత సీనియర్ సెక్షన్ ఇంజనీర్ అవుతారు. కాకపోతే ఈ రెండు అంత ఈజీ కాదు, ఎంసీఎంలోనే రిటైర్ అయిపోతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఒక you're candidate కన్నా ఎస్సీఎస్టీ క్యాండిడేట్స్ త్వరగా జేఈ వరకు వెళ్తారండి. ఓకేనా? సీనియర్ సెక్షన్ ఇంజనీర్ ఏమో కానీ చెప్పలేం, కానీ జేఈ వరకు మాత్రం వెళ్తారు. రిటైర్మెంట్కి ముందు జేఈ వరకు వెళ్ళిపోతారు. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను, ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను, నేను చూశాను అన్నమాట. ఓకేనా? సో ఇది ఒకవేళ ఇక్కడ కూడా జేఈ అవడం ఎలాగంటే ఇక్కడ కూడా సేమే, ఎట్లా అయితే మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3లో జాయిన్ అవుతారో అక్కడికి 3 years service చేసిన తర్వాత డిపార్ట్మెంటల్ వేకెన్సీ వస్తే కనుక ఆ ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మీరు డైరెక్ట్గా జేఈ అయిపోవచ్చు. ఓకేనా? ఇది.
ఓకే, ఒకవేళ డైరెక్ట్గా త్వరగా మీరు జేఈ అయిపోతే ఏంటన్నా ఆ తర్వాత పెద్ద పెద్ద పోస్ట్కి వెళ్ళొచ్చు అంటే లేదు, సీనియర్ సెక్షన్ ఇంజనీర్ వరకు వెళ్ళి రిటైర్ అయిపోతారన్నమాట. ఓకేనా, అంతకన్నా పెద్ద పోస్ట్ దొరికే అవకాశం లేదన్నమాట, ఉండదు. ఓకేనా, ఏజ్ అయిపోతుంది కదా, అవన్నీ చేసేసాం. ఒకవేళ మరి అన్న డైరెక్ట్గా జేఈలో జాయిన్ అయితే ఎలాగన్నా, జేఈలో జాయిన్ అయినా సరే సీనియర్ సెక్షన్ ఇంజనీర్లోనే అలాగే మీ శాలరీ పెరుగుతూ ఉంటుంది. కానీ మీరేంటంటే ప్రమోషన్ అయితే ఒక రెండు ప్రమోషన్లే వస్తాయి, అదే సీనియర్ సెక్షన్ ఇంజనీర్ గానే ప్రమోట్ వస్తుంది అన్నమాట. ఓకేనా, ప్రమోషన్ అలా ఉంటుంది. సో ఇది. అండ్ ఇప్పుడు మన ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్ డిఫరెంట్ కదా, గ్రూప్ డిలో కూడా ఎస్ఎన్టీ అసిస్టెంట్ ఉంటారు, అలాగే Technician Grade 3 ఎస్ఎన్టీ ఉంటారు, అలాగే గ్రేడ్ 1 కూడానే ఉంటారు అన్నమాట. ఒకవేళ గ్రూప్ డిలో ఎస్ఎన్టీలో జాయిన్ అయితే కనుక సేమ్ ప్రమోషన్ లేట్ పడుతుంది. ఓకేనా, సీనియర్ సెక్షన్ ఇంజనీర్ అవడానికి. అలాగే గ్రేడ్ 3 ఎస్ఎన్టీలో జాయిన్ అయిన కానీ ప్రమోషన్ సేమ్ ఇలానే ఉంటుంది, 2, 1, ఆ తర్వాత సీనియర్ టెక్నీషియన్ ఇలా అన్నమాట. ఓకేనా, ఇది ఒకవేళ ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 3లో జాయిన్ అయితే కనుక గ్రేడ్ 2గా ప్రమోట్ అవుతారు, ఆ తర్వాత గ్రేడ్ 1గా ప్రమోట్ అవుతారు, ఆ తర్వాత సీనియర్ టెక్నీషియన్, ఆ తర్వాత జేఈ, ఆ తర్వాత సీనియర్ సెక్షన్ ఇంజనీర్. ఒకవేళ గ్రేడ్ 1లో టెక్నీషియన్ గ్రేడ్ 1 ఇప్పుడు ఎగ్జామ్ జరిగింది కదా, డైరెక్ట్గా గ్రేడ్ 1లో జాయిన్ అయితే కనుక ఇక్కడ జాయిన్ అయితే ఆ తర్వాత మీకు సీనియర్ టెక్నీషియన్గా ప్రమోట్ అవుతారు. ఒకవేళ మీ వద్ద టైం ఉంటే కనుక, I mean age అవ్వకపోతే జేఈ అవుతారు, బట్ చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడ సీనియర్ టెక్నీషియన్ గానే చాలా మంది రిటైర్ అయిపోతూ ఉంటారన్నమాట, ఎందుకంటే ప్రమోషన్ అనేది చాలా తక్కువ ఈ డిపార్ట్మెంట్లో. ఓకేనా, సో ఇది గైస్ ఇలా ఉంటుంది ప్రమోషన్. అది గ్రూప్ డి కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, అలాగే SNT department technician grade 3 కానివ్వండి, అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 1 కానివ్వండి. ఓకేనా, ప్రమోషన్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఓకే, మరి అసిస్టెంట్కి, టెక్నీషియన్కి, జేఈకి, సీనియర్ సెక్షన్ ఇంజనీర్కి కనెక్షన్ ఏంటి అంటే వర్క్ ప్లేస్లో చూడండి, ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ ఉంటారు ఒక సెక్షన్కి. ఓకేనా, ఇలా పూర్తిగా వర్క్ యూనిట్లో కనీసం ఒక 50 మంది సీనియర్ సెక్షన్ ఇంజనీర్స్ అయితే ఉంటారన్నమాట. అలాగే వీళ్ళ కింద జేఈ ఉంటారు. ఓకేనా, అలాగే జూనియర్ ఇంజనీర్ ఉంటారు అనమాట. జూనియర్ ఇంజనీర్స్ కూడా ఒక సెక్షన్లో కనీసం 60 నుంచి 70 మంది జూనియర్ ఇంజనీర్లు అయితే ఉంటారన్నమాట. ఓకేనా, ఆ తర్వాత వీళ్ళ కింద ఎవరు పనిచేస్తారు అంటే ఇదే టెక్నీషియన్స్ అన్నమాట. వీళ్ళందరూ టెక్నీషియన్ 1, 2, 3, 4, అలాగే 4 అదే గ్రూప్ డి అసిస్టెంట్, వీళ్ళందరూ ఏంటంటే జేఈ కింద పని చేస్తారన్నమాట. ఒక పని ఇస్తారు, ఆ పనిని పూర్తి చేసి జేఈకి చెప్పాలన్నమాట, అలా ఉంటుంది అన్నమాట. ఓకేనా, ఇక్కడ టెక్నీషియన్స్ వారు ఎక్కువ ఉంటారు అనమాట, కనీసం ఒక 800 మంది లేదా 1000 మంది ఇలా ఉంటారన్నమాట అన్ని కలిపి. సో ఇలా ఒక సెక్షన్లో 50 మంది సీనియర్ సెక్షన్ ఇంజనీర్స్ ఉంటే 60-70 మంది జేఈలు ఉంటారు, అలాగే 800 నుంచి 1000 మంది వరకు స్టాఫ్ ఉంటారన్నమాట, అదే టెక్నీషియన్స్ ఉంటారన్నమాట. ఇలా ఉంటుంది. అందుకే టెక్నీషియన్స్ వేకెన్సీ ఎక్కువ వస్తుంటాయి, జేఈ వేకెన్సీ తక్కువ వస్తుంటాయి. అప్పట్లో సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కూడా వేకెన్సీ వచ్చేవన్నమాట, చాలా తక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. సో IT చేస్తే ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అలాగే ప్రమోషన్స్ గురించి కూడా మీరు తెలుసుకున్నారు. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.